స్నేహితుడితో కలిసి సరదాగా విహారయాత్రకు వెళ్లిన ఓ హైదరాబాద్ యువకుడి కథ విషాదాంతమైంది. కర్ణాటకలోని ఓ జలపాతం వద్ద ప్రమాదవశాత్తు నీటిలో జారిపడి అతడు ప్రాణాలు కోల్పోయాడు. స్థానిక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్కు చెందిన శ్రవణ్ ఇటీవల తన స్నేహితులతో కలిసి చిక్మంగళూరు టూర్కు వచ్చాడు. ఇద్దరూ బైక్ అద్దెకు తీసుకుని కొన్ని పర్యాటక ప్రాంతాల్ని సందర్శించారు. సోమవారం కెమ్నగుండిలోని హెబ్బే జలపాతం వద్దకు చేరుకున్నారు. గత కొన్ని రోజులుగా ఇక్కడ వర్షాలు కురుస్తుండటంతో జలపాతం వద్ద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈత రానప్పటికీ వీరిద్దరూ ఇక్కడ సెల్ఫీ కోసం ప్రయత్నించి కాలు జారి నీటిలో పడిపోయారు. గమనించిన స్థానికులు వీరిని రక్షించి బయటకు తీసుకొచ్చారు. అయితే నీటిలో జారిపడినప్పుడు శ్రవణ్ తలకు బండరాయి తగిలి తీవ్రంగా గాయపడ్డాడు. చికిత్స నిమిత్తం అతన్ని సమీపంలోని ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు. మృతుడు హైదరాబాద్లోని ఓ ప్రముఖ ఈ కామర్స్ సంస్థలో సిస్టమ్ అనలిస్టుగా పనిచేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.